అందరికీ నమస్కారం. హిందీ చలనచిత్ర పరిశ్రమకు చెందిన బహుముఖ ప్రజ్ఞాశాలి కీర్తిశేషులు Raj Kapoor శతజయంతి వేడుకలు ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా డిసెంబర్ 13 నుంచి 15 తేదీ వరకు దాదాపు 40 నగరాల్లోని 135 మల్టీప్లెక్స్ తెరలపై ఆయన నటించిన, దర్శకత్వం వహించిన, నిర్మించిన 10 చిత్రాలను ప్రదర్శిస్తున్నారు. ఈ సందర్భంగా Raj Kapoor చిత్రాలను చూడటంలో నా అనుభూతి, అనుభవాలతో కూడిన వీడియోని మీకు సమర్పిస్తున్నాను, ఆలకించండి. మొట్టమొదటిగా ఈ 10 సినిమాల గురించి చెప్తాను. ఆ ఏ సినిమాలు అనేది ఆయన నటించినటువంటి Aag, తర్వాత Awara, Barsaat, Shree 420, Mera Naam Joker, Jis Desh Mein Ganga Behti Hai, Jagte Raho, Bobby, Ram Teri Ganga Meili, Sangam, ఈ 10 చిత్రాలు కూడా ఇప్పుడు ప్రదర్శిస్తున్నారు. ఇక నా అనుభవాలు చెప్పుకుంటూ వస్తాను. Raj Kapoor 1988 జూన్ మాసంలో మరణించారు. ఆ సందర్భంగా దూరదర్శన్ ఆయనకి నివాళులు అర్పిస్తూ రాత్రి 9:30 తర్వాత వార్తలు అయిపోయిన తర్వాత, ఇంకా చెప్పాలంటే సురభి అనే ఒక కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన చిత్రాలను ప్రదర్శిస్తుండేది. అలా నేను మా ఇంట్లో ఉన్నటువంటి చిన్న పోర్టబుల్ టీవీ, బ్లాక్ అండ్ వైట్ది, దాంట్లో Aag సినిమా చూశాను. ఆయన మొట్టమొదటిసారిగా దర్శకత్వం వహించి నటించిన చిత్రం అది. దాంట్లో నర్గీస్ కూడా నటించారు. ఆ చిత్రంలో ఒక స్టిల్ ఉంటుంది. అదేంటంటే ఆయన ఒక చేతిలో వైలిన్ పట్టుకొని ఉంటారు, మరొక చేతిలో నర్గీస్ని పట్టుకొని ఉంటారు. ఆ తర్వాత అది ఆయన బ్యానర్ అటువంటి RK Films కి ఒక లోగోగా అయిపోయింది. ఆ తర్వాత నేను ఒక ఆర్డర్లో వస్తున్నాను ఇప్పుడు అన్నీ కూడా, అంటే ఆ చిత్రాలు నిర్మించినటువంటి సంవత్సరాల ఆధారంగా కాస్త అటు ఇటుగా. Aag తర్వాత వచ్చిన సినిమా Barsaat. ఈ సినిమా నేను చూశాను లేదో నాకు గుర్తులేదు. ఆ తర్వాత వచ్చింది Shree 420 అనుకుంటాను. ఈ Shree 420 సినిమా కూడా నేను అప్పుడు అదే దూరదర్శన్లో రాత్రిపూట చూశాను. మా ఇంట్లో ఒక్కడనే కూర్చొని నేను చూస్తుండేవాడిని. ఈ సినిమాలో పాటలు చాలా పాపులర్ అయ్యాయి. ముఖ్యంగా ప్యార్ హువా తర్వాత కొన్ని పాటలు, నేను ఆ పాటలు పాడదలుచుకోలేదు, ఎందుకంటే చాలా గొప్ప పాటలు అవి. ఆ వర్షం పాటలో ఇద్దరు ఒక గొడుగులో కూర్చొని గొడుగు కింద నిలబడి ఉంటారు, Raj Kapoor, నర్గీస్. ఆ పాట మధ్యలో ఒక చిన్న పాప, పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు రెయిన్ కోట్ వేసుకొని వెళ్తూ ఉంటారు, భలే ముచ్చటగా ఉంటుంది. ఆ సినిమాలో అన్ని పాటలు కూడా చాలా హిట్ అయినాయి. ఆ తర్వాత అదే ఈ సినిమా దూరదర్శన్లో చూశాను. ఆ తర్వాత సినిమా విషయానికి వస్తే Awara సినిమా నేను అప్పుడు చిలకలూరిపేటలో పాలిటెక్నిక్ చదువుతున్నాను. అప్పుడు మంగా డీలక్స్లో చూశాను. అద్భుతమైన సినిమా ఇది. ఆ సెట్టింగ్లు కానీ, ఆ రిచ్నెస్ కానీ, ఆ డైలాగ్స్, ఆ ఎమోషన్స్ చాలా అద్భుతంగా పండించారు ఆ సినిమాలో, Awara సినిమాలో. ఆ తర్వాత వచ్చింది Jagte Raho అనుకుంటాను. ఈ Jagte Raho సినిమా నేను చూడలేకపోయాను, ఎందుకు కారణం ఏమిటో తెలియదు. కానీ ఈసారి ఇప్పుడు అవకాశం వచ్చింది కదా, ఈ 3 రోజుల్లో ఎక్కడైనా దొరికితే తప్పకుండా చూస్తాను. ఆ తర్వాత జిస్ దేశ్ మే గంగా బహతీ హై, ఈ సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది.
పాటలు కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమా నేను ఒంగోలులో గోపికృష్ణ టాకీస్లో చూశాను. ఆ తర్వాత సినిమా జిస్ దేశ్ మే గంగా బహతి తర్వాత సినిమా Sangam. Sangam cinema colourful cinema, టోటల్గా చాలా నిడివి ఎక్కువ సినిమా. ఈ సినిమా గొప్ప విషయం ఏంటంటే దీంట్లో రాజ్ కపూర్తో పాటు అప్పుడు సిల్వర్ జూబ్లీ స్టార్ అనేవాళ్ళు ఆయన్ని. అంటే ఆయన నటించిన ప్రతి సినిమా కూడా 25 వారాల పాటు ఆడుతుండేది. ఆయనే రాజేంద్ర కుమార్. ఆయన కూడా ఈ సినిమాలో ఒక ప్రధాన పాత్ర పోషించారు Sangam సినిమాలో. వైజయంతిమాల. ఇది ముక్కోణం ప్రేమ కథా చిత్రం అని చెప్పుకోవచ్చు. ఇది క్లైమాక్స్లో, సినిమాలో క్లైమాక్స్ అద్భుతంగా ఉంటుంది, చాలాసేపు ఉంటుంది క్లైమాక్స్. వీడి ముగ్గురే ఉంటుంది ఆ క్లైమాక్స్లో. ఎవరు? Raj Kapoor, రాజేంద్ర కుమారు, తర్వాత వైజయంతిమాల, వీడి ముగ్గురే ఉంటారు. నాటకీయ సంభాషణలు కానీ, ఆ దృశ్యం కానీ, ఫోటోగ్రఫీ కానీ చాలా చాలా ఇంప్రెసివ్గా ఉంటుంది. నేను ఈ సినిమా Sangam సినిమా ఒంగోలు రత్నమాల టాకీస్లో చూశాను. ఇది చాలా చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆ తర్వాత సినిమా Sangam తర్వాత వచ్చింది Mera Naam Joker. Yeah, Mera Naam Joker చాలా పెద్ద సినిమా అనమాట ఇది. ఇది నేను చూసే టైంకి దీన్ని చాలా తగ్గించారని చెప్తారు. ఇంకా దీనికి విశేషం ఏంటంటే దీనికి ఈ సినిమాకి దాదాపు 4 గంటల పైన ఉంది కాబట్టి దీనికి 2 ఇంటర్వ్యూలు పెట్టారని కూడా చెప్పుకునేవాళ్ళు. ఈ సినిమా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో Raj Kapoor ఒక సినిమా ఉన్న సర్కస్ కంపెనీలో పనిచేసే జోకర్ పాత్ర పోషిస్తారు. దీంట్లో ధర్మేంద్ర, తర్వాత దారా సింగ్, ఇంకా సిమి గరేవాల్, ఇట్లా చాలామంది, తర్వాత రష్యన్ నటి కూడా ఈ సినిమాలో ఉండాలనుకుంటాను. చాలా చాలా బాగుంటుంది ఈ సినిమా కూడా. కాకపోతే లెంత్ మరి ఎందుకనో అప్పుడు మరి ఆ సినిమా ఫెయిల్ అయింది. ఈ సినిమా ఆధారంగా అంటే ఒక వ్యక్తి జీవితంలో ప్రేమికులు అంటే అతను ప్రేమించేవాళ్ళు, అతన్ని ప్రేమించేవాళ్ళు ఆడవాళ్ళు ప్రవేశించినప్పుడు అతని భావోద్వేగాలు ఎలా ఉంటాయి, వాళ్ళని కోల్పోయినప్పుడు అతను ఎలా భావిస్తాడు, ఇట్లాంటి సన్నివేశాలతోటి ఈ చిత్రం ఉంటుంది. ఈ సినిమా నేను ఒంగోలులోని గోపికృష్ణ టాకీస్లో చూశాను. అప్పుడు మాకు 2 ఇంటర్వెల్లో ఇవ్వలేదనుకుంటా నేను చూసినప్పుడు. అదే చెప్పాను కదా, 1988లో Raj Kapoor నివాళిగా సినిమా హాల్లో కూడా సినిమాలు ప్రదర్శించారు అప్పుడు. అది భలే ఉండేది అప్పట్లో, చాలా ప్రింట్లు కూడా చాలా బాగుండేవి. ఈ Mera Naam Joker అయిపోయిన తర్వాత నెక్స్ట్ సినిమా Bobby. ఈ సినిమా సంబంధించి నాకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. అదేంటంటే నా చిన్నప్పుడు మేము మద్రాసులో ఉన్నాము, అంటే చెన్నై, ఇప్పుడు చెన్నై అంటారు. అప్పుడు మా బాబాయ్ అంటే మా అమ్మ చెల్లెలి భర్త, ఆయన పేరు కామేశ్వరరావు గారు, ఆయన అన్నానగర్లో గృహప్రవేశం చేశారు. వాళ్ళు గృహప్రవేశం చేసినప్పుడు మేమందరం కలిసి, ఆయనకు వచ్చి స్కూటర్ ఉండేది, ఆ స్కూటర్ ముందు నేను నిల్చుంటే వెనకాల వేరే ఎవరో కూర్చుంటే మేమందరం కలిసి కుటుంబ సమేతంగా అందరం 2-3 కుటుంబాలు కలిసి ఆ Bobby సినిమాకి వెళ్ళినట్టు నాకు గుర్తు. ఆ సినిమాలో హమ్ తుమ్ ఏ కమరే మే బంద్ హే పాట సన్నివేశాలు, అలాగే ఆ మోటార్ బైక్ భలే ఉంటుంది, అవి కొన్ని నాకు గుర్తున్నాయి. అప్పట్లో Bobby రిబ్బన్లని కూడా బాగా ఫేమస్ మద్రాసులో. ఆ తర్వాత ఇదే సినిమా నేను Raj Kapoor నివాళిగా 1988 జూన్లో ఒంగోలు తర్వాత కొన్ని పట్టణాల్లో Raj Kapoor సినిమాలు ప్రదర్శించినప్పుడు భాగంగా నేను అప్పుడు బీవీఎస్ టాకీస్లో ఈ Bobby సినిమా చూశాను. చాలా అద్భుతంగా ఉంటుంది సినిమా. లక్ష్మీకాంత్ ప్యారేలాల్ మ్యూజిక్ అందించారు. ప్రాణ్ కూడా చాలా, ప్రాణ్ దీంట్లో నటించారు ఆయన. ప్రాణ్ తర్వాత ఇంకా చాలా పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు. డింపుల్ కపాడియా, రిషి కపూర్ ఫస్ట్ సినిమా అనుకుంటా, అంటే ఫస్ట్ సినిమా అంటే Mera Naam Joker, దాని తర్వాత రిషి కపూర్ మెయిన్ హీరోగా యాక్ట్ చేసింది, అంటే సోలో హీరోగా యాక్ట్ చేసిన సినిమా Bobby అని చెప్పుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది సినిమా, కలర్ఫుల్ మూవీ. ఆ తర్వాత Ram Teri Ganga Meili. Ram Teri Ganga Meili నేను 10th class చదువుతున్నప్పుడు, అంటే ఆల్మోస్ట్ 1985లో రిలీజ్ అయింది ఈ సినిమా. అప్పుడు మేము ఒంగోలులో ఉన్నాము. ఆ టైంలో ఏమైందంటే ఈ సినిమా పెద్ద పెద్ద ఆర్టికల్స్ కూడా వచ్చాయి. సితారా, జ్యోతిచిత్ర ఇలాంటి పత్రికల్లో కూడా పెద్ద పెద్ద ఆర్టికల్స్ వచ్చాయి. ఏమని అంటే ఈ సినిమా యాక్చువల్గా గంగా నదిని అపవిత్రం చేయొద్దు, పరిశుద్ధంగా ఉంచుకుందాము, కాలుష్యం చేయొద్దు అనే ఒక మంచి సందేశంతో పాపం ఆయన సినిమా మెయిన్ సందేశం అదే, మెసేజ్ అదే ఆయన పెట్టుకుంది. కాకపోతే అప్పటికే కమర్షియల్ పవర్లో వచ్చేసే కదా సినిమా అంతా కూడా. అంచేత ఆయన ఏం చేశారు, మందాకిని అనే ఒక హీరోయిన్ కొత్త అమ్మాయిని తీసుకొని ఆమె చేత ఒక జలపాతం కింద ఆమె చేత ప్రదర్శన చేయించారు. అంగంగ ప్రదర్శన చేయించే సన్నివేశాలు ఒక పాటలో వస్తుందన్నమాట. అది పెద్ద దుమారం రేపింది అప్పట్లో. దాని దెబ్బకి అన్ని పత్రికలు, తెలుగు పత్రికల్లో కూడా పెద్ద పెద్ద కథనాలు వచ్చాయన్నమాట సినిమా పత్రికల్లో. దాంతో జనాలు విపరీతంగా ఎగబడి చూశారు ఆ సినిమాని. కానీ ఆ సన్నివేశం కంటే కూడా సరే కమర్షియల్గా అంటే అతను అప్పటికి అమితాబ్ బచ్చన్లు వీళ్ళందరూ వచ్చేసారు కాబట్టి నిలదొక్కుకోవడానికి, నెగ్గుకు రావడానికి, షోమెన్ అనే పేరు నిలబెట్టుకోవడానికి ఆయన సినిమా తీశారేమో అనిపించింది ఇది ఆ సన్నివేశానికి సంబంధించి ప్రత్యేకంగా. కానీ సినిమా మటుకు చాలా బాగుంటుంది. మొట్టమొదటిసారిగా చిత్తూరు రవీంద్ర జైన్ ఈ సినిమాకి Raj Kapoor తో పనిచేశారు. అదే రవీంద్ర జైన్ తెలుగులో ఎన్టీ రామారావు గారి బ్రహ్మశ్రీ విశ్వామిత్ర సినిమా కూడా పనిచేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే Raj Kapoor అద్భుతమైనటువంటి దర్శకుడు, నటుడు, ఎడిటర్, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయనకి సంగీతాభిరుచి కూడా చాలా బాగుంది. గొప్ప గొప్ప సంగీత దర్శకులు శంకర్ జయకిషన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, ఇందాక చెప్పాను కదా రవీంద్ర జైన్, వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ ఆయనతో పనిచేశారు. గొప్ప గొప్ప ఎంతోమంది నటుల్ని, తర్వాత సాంకేతిక నిపుణుల్ని ఆయన పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఈ Film Heritage Foundation, ఆ తర్వాత RK Films, NFDC, National Film Archives of India, PVR-Inox, Cinepolis వీళ్ళందరూ కలిసి కూడా ఈ సినిమాల్ని వాటన్నింటినీ బాగు చేసి అప్పుడు కాపీలన్నీ వెతుక్కొచ్చి ఆ ప్రింట్లు అంటే సెల్యులాయిడ్ ప్రింట్లు రీల్స్ అన్ని పట్టుకొచ్చి వాటిని బాగు చేసి ముఖ్యంగా Film Heritage Foundation వాళ్ళు చాలా చాలా కృషి చేసి ఈ సినిమాలను మళ్ళీ మనకు తీసుకొస్తున్నారు. వీలుంటే ఎక్కడ దొరికితే చూడండి, ఏదో ఒక సినిమా చూడండి, అన్నీ చూడక్కర్లేదు. బ్లాక్ అండ్ వైట్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటాయి Raj Kapoor సినిమాలు. ఇంకా కలర్ అంటే కమర్షియల్గా ఉంటాయి కదా, కలర్ వచ్చాక సినిమా అనేది రకరకాల వింత పోకళ్ళు పోయింది. అందులో భాగంగా ఆయన కూడా రకరకాల షోమ్యాన్ అనిపించుకున్నారు. But he is a legend and really is a showman, first showman. ఆయన సినిమాలు చూసి Raj Kapoor సినిమాల్లోని హీరోయిన్లా ఉంది ఫిగర్ అని చెప్పి మన రాఘవేంద్రరావు గారు కూడా ఒక సినిమాలో ఒక పాటకు మొకటంగా పెట్టుకున్నారు. అది అంత గొప్ప వ్యక్తి Raj Kapoor. సో ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ, అలాగే ఈ వీడియోలో నేను వాడుకున్న ఫోటోలు Film Heritage Foundation వారి ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకున్నాను. వారికి ధన్యవాదాలు. ఇంతసేపు ఓపికగా విన్నందుకు మీకు కూడా ధన్యవాదాలు. వీలుంటే ఎట్ ఎనీ కాస్ట్ హాల్లో చూడండి Raj Kapoor సినిమా, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఎంజాయ్ చేయండి. Thank you, bye bye.